బిగ్ బాస్‌లో నిన్నటి ఎపిసోడ్ కనుక చూస్తే రాము చేసిన పెద్ద బ్లండర్ మిస్టేక్ వల్ల మొత్తం పరిస్థితులు తారుమారైపోయాయి. ఫ్రెండ్స్, దీని మీద నాగార్జున సార్ చాలా అంటే చాలా సీరియస్ అవుతారు రాము విషయంలో. రాము, అసలు నువ్వు బిగ్ బాస్ నువ్వు ఆడడానికే వచ్చావా? లేకపోతే వేరే ఇంకెవరి తే- చేతనా నీ తరఫున ఆడిపించమంటావా అంటూ చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక్కడ మనం ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడైనా సరే ఒక మనిషి అన్యాయం జరిగినప్పుడు అక్కడ కరెక్ట్ నిర్ణయం చెప్పకుండా తప్పు నిర్ణయం చెప్తే ఎంత పెద్ద నేరమో, అదే మనిషి ఒక స్టాండ్ తీసుకోవాల్సిన టైంలో స్టాండ్ తీసుకోకుండా ఓకే ఆ నోరు మూసుకుని ఏమి మెదలకుండా కదలకుండా ఉండటం కూడా అదే తప్పు. అదే విషయాన్ని నాగార్జున నిన్నటి అదే నిన్నటి ఆటను సమర్థించుకుంటూ చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు గేమ్ని కనుక పరిశీలించినట్టయితే రాము అలాగే రితు ఇద్దరు కూడా ముందుగా కొంత మాట్లాడుకుంటారు. ఏమని మాట్లాడుకుంటారంటే, మన ఇద్దరం కలిసి ఆడదాము, ఓకే, నీకు నాకు హాఫ్ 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 అంటే ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు గనక లీడ్ లో ఉన్నావనుకో, నీ తర్వాత ఇంకెవరైనా ఉన్నారనుకో, నేను వాళ్ళ దగ్గర నుంచి తీసుకుంటాను. So one and two positions మనం ఉన్నాము, వెళ్తే నువ్వెళ్ళు లేకపోతే నేను వెళ్తాను అన్నట్టుగా వాళ్ళు డిసైడ్ చేసుకున్నారు. అయితే ఈ క్రమంలో ఏమైంది, రాము పర్మిషన్ లేకుండానే రితు మొత్తం ఆ బొమ్మలన్నీ తీసేసుకోవడం జరిగింది. అయితే ఆ సమయంలో ఆ ఇమాన్యుల్ వచ్చి తన డబ్ బొమ్మలన్నీ ఆ, రాముకి వేసేస్తాడనమాట. వేసేసినప్పుడు ఏమవుతుంది, అప్పుడు కూడా రాము అటు రితుకి గాను ఇటు తనుజకి గాని ఇటు ఇమాన్యుల్కి గాని చెప్పలేదు. ఇమాన్యుల్ని పిలిచి, అన్న నాకు వద్దు, నేను రితు మాట్లాడుకున్నాం, దయచేసి నువ్వు ఈ ఈ బొమ్మలు వెయ్యకు అని ఒక్క మాట చెప్పుంటే బాగుండేది. డిఫెండ్ చేసుకోడు, ఏమీ మాట్లాడు, ఉత్తినే కళ్ళతో అలా అలా తలకే ఊపుతాడు. అంటే ఏవన్ గోడ మీద పిల్లి వాటకం. నిన్న ఎపిసోడ్ చివర్లో మనం చూసినట్టయితే ఫ్రెండ్స్, ప్రియా ఒక మాట అంటుంది, నువ్వు సైలెంట్ గా ఉండడం వల్లే తనుజాకిను ఆ రితుకి గొడవ అయింది, నువ్వు సైలెంట్ గా ఉండడం వల్లే ఇమాన్యుల్ ఎమోషన్ అయ్యాడు, నువ్వు సైలెంట్ గా ఉండడం వల్లే ఆఖరికి నువ్వే ఈ ఇంటికి ఓనర్ గా వచ్చావు, నీకు అర్థమవుతుందా రాము నీ సైలెంట్ అనేది ఎంత భయంకరంగా ఉందో అన్నాడు. అదే విషయం పైన నాగార్జున సార్ ఈ రోజు రాముని తిట్టడం జరుగుతుంది. రాము అక్కడ తనుజ అడుగుతోంది, రితు అడుగుతోంది, ఇమాన్యుల్ అడుగుతున్నాడు, ఏం మాట్లాడకుండా నువ్వెందుకు సైలెంట్ గా ఉండిపోయావు, ఎటో కట్టు నువ్వు స్టాండ్ తీసుకుని చెప్పాలి కదా అంటూ మాట్లాడడం జరిగితే అప్పుడు అంటాడు, నాదే తప్పు సార్, నాదే తప్పు అంటాడు. ఏముంది, ఇంక తప్పు దొరికిపోయిన తర్వాత నాదే తప్పు అంటే సారీ చెప్తే అక్కడితో అది అయిపోతుంది. కానీ జనాల దృష్టిలో రాము ఒక ఫెయిల్యూర్ కంటెండర్ కంటెస్టెంట్ గా అయిపోయాడు. ఎందుకో చెప్తాను వినండి ఫ్రెండ్స్. ఇక్కడ మ్యాటర్ ఒకటి అర్థం అవ్వాలి. ఎప్పుడైనా సరే గోడ మీద పిల్లి వాటకం అంటే ఎక్కడ తాళాలు అక్కడ వేస్తూ ఎక్కడ మాటలు అక్కడ చెప్పేవాళ్ళు ఒక స్టాండ్ తీసుకోరు. అక్కడ ఒక స్టాండ్ తీసుకుని ఉంటే బాగుంది. నిన్న తనుజ కూడా చూడండి, నువ్వు నన్ను ఇక్కడి నుంచి అక్క అని పిలవద్దు. ఎందుకు పిలవద్దు అని అందంటే అక్కడ రితుకి తనుజకి మధ్య ఒక ప్రూఫ్ కి సంబంధించిన మాట వచ్చినప్పుడు తను ఏమని అన్నాని, లేదు తనుజ తప్పు, లేదు రితు తప్పు. ఏదో ఒక మాట తనకు తెలిసింది చెప్పాలి. ఏం చెప్పకుండా రితు వచ్చి అడుగుతుంటే తల ఊపుతున్నాడు. తనుజ వచ్చి అడుగుతుంటే తల ఊపుతున్నాడు. ఇంక నుంచి నువ్వు నన్ను ఏం పిలవకు, నువ్వు నన్ను అక్క అని పిలవకు, తొక్క అని పిలవకు అని చెప్పేసి అంది. ఇదే క్రమంలో సుమన్ శెట్టి గారు తీసుకున్న నిర్ణయం హైలైట్గా నిలిచిందనమాట. నిన్న ప్రియా కూడా అదే మాట అంటది కదా! నీ సైలెంట్ వల్ల ఎంత క- రచ్చ అయిందని. అప్పుడు అంటున్నాడు ఆ రితు సెల్ఫిష్ గేమ్ ఆడిందని. ఏ అదే మాట తనుజతో చెప్పొచ్చుగా. ఏ అదే మాట పక్కకి తీసుకెళ్ళి రితు నువ్వు సెల్ఫిష్ గేమ్ ఆడుతున్నావు, నావన్నీ తీసేస్తే నేను వెళ్ళొద్దా? మన ఇద్దరం హాఫ్ హాఫ్ అనుకున్నాం కదా అని ఒక మాట అనలేకపోయాడే. అంటే ఏ వన్ డిప్లొమాటిక్. సో ఇదే విషయం నాగార్జున సార్ ఈ రోజు అడుగుతారు లేపి, నువ్వు ఎందుకు ఆన్సర్ చెప్పలేకపోయావు అని అడుగుతారు ఖచ్చితంగా. నామినేషన్స్ కూడా ఖచ్చితంగా పడాలి, పడతాయి.